ప్రతి మంత్ ఎలాగైతే నిర్వహించుకుంటున్నామో అదేవిధంగా ఈరోజు కూడా మనము మందమర్రి ఏరియా పెర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకుంటున్నాము. మరి రాజన్న గారు చెప్పినట్టుగా ఆల్రెడీ ఏప్రిల్ 2025 ఇయర్కి మనము 2,21,500 టార్గెట్ నిర్ణయించుకుంటే మనకి 1,55,276 సాధించాము. ఇది మనకి సుమారు 66,224 టన్నులు తక్కువ ఉన్నాము. మీ అందరికీ తెలుసు. లాస్ట్ ఇయర్ మందమర్రి ఏరియాకి 34.6 lakh tons target నిర్ణయించుకుంటే సుమారు 27.5 lakh tons సాధించాము. దాదాపు ఇది 76 శాతానికి సమానము. ముఖ్యంగా ఈ ఇయర్ మనకి టార్గెట్ మనకి 27.8 lakh tons నిర్ణయించారు. 27.8 lakh టన్స్లో మనకి కాసిపేట 1కి మనకి 2.4 lakh tons, Kasipet 2 ఇంక్లైన్కి 2 lakh tons, KK 5 ఇంక్లైన్కి 2.2 lakh tons, శాంతిఖనికి 1.2 lakh tons, అదేవిధంగా కేకే ఓసీకి 20 లక్షల టన్నులు, ఇట్లా మనకి 27.8 lakh tons నిర్ణయించారు. ఈ ఇయర్ ఈ టార్గెట్.